Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
Hi hello welcome to R T V health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు వైద్య రత్న, వైద్య విభూషణ్, బెస్ట్ డాక్టర్ అవార్డు గ్రహీత డాక్టర్ ప్రభు చల్లగాలి గారు. గుడ్ ఆఫ్టర్నూన్ డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, జనరల్గా మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు రైనీ సీజన్ వచ్చేసింది, అలానే చాలా ఇన్ఫెక్షన్స్ అలానే వైరస్లు కూడా ఎక్కువైపోయినాయి అని చెప్పుకోవచ్చు. అసలు ఈ సీజన్లో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
జనరల్గా ఈ వర్షాకాలంలో, ముఖ్యంగా మనం ఈ వర్షాకాలంలో ఈ రైనీ సీజన్లో మనం చూస్తూ ఉంటే ఈ వర్షాల వల్ల వాటర్ కంటామినేషన్, అంటే నీరు ఎక్కువ శాతం కంటామినేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే నీరు కంటామినేషన్ అవుతుందో, అంటే ఎందుకు కంటామినేషన్ అవుతుంది వాటర్? అప్లాండ్స్లోంచి ఏదైతే నార్త్ నుంచి మనకి ఇప్పుడు ఢిల్లీ, గుజరాత్ ఇవన్నీ ఏరియాస్ మునిగిపోయినాయి. ఆ నీరు ఏదైతే వరదల రూపంలో డౌన్ సౌత్ ల్యాండ్స్కి వచ్చేస్తే మన సౌత్ ఇండియాకి మొత్తం ఆ నీటి వరద. ఇప్పుడు మీరు చూస్తే వర్షం ఎక్కడో పడుతుంది, వరదలేమో గోదావరి జిల్లాలు తడిచిపోయినాయి, గోదావరి జిల్లాలు కానీ ఆ పక్కన కానీ ఇవన్నీ తడిచిపోయాయి. సో ఇట్లాగా ఈ వాటర్ అంతా కిందకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ వాటర్ పైనుంచి కిందకు వచ్చేటప్పుడు జంతు కళేబరాలు, మనిషి కళేబరాలు, లేదా మనం అంత చెత్త చెదారం ఏదైతే ఉందో అంతా కొట్టుకొని వస్తూ ఉంటుంది. ఈ సందర్భాలు జనరల్గా ఈ ఈ డ్రై ఈ వెట్ సీజన్ ఏదైతే వర్షాకాలం కానివ్వండి, వింటర్ సీజన్ కానివ్వండి, బ్యాక్టీరియాలకి, వైరస్లకి, ఫంగస్లకి వీటన్నిటికి కూడా మంచి సమయం, వాటికి బాగా ఆహారం దొరికే సమయం. కాబట్టి జనరల్గా ఇవన్నీ కూడా ఈ వాటర్లో రావడం మనం సరే ఇప్పుడు పారాసైట్స్, ఓసైట్స్, ఊసిస్ట్లు, ఇలా రకరకాల సిస్ట్లు ఇవన్నీ కూడా ఈ వాటర్లో వస్తూ ఉంటాయి. So water contamination, food contamination ఈ రెండు ప్రధానమైనటువంటి సమస్యలు ఈ వర్షాకాలంలో. డయేరియా మనం చూస్తే డయేరియా, వాంతులు, విరోచనాలు. ఇప్పుడు మన హైదరాబాద్ నగరంలో నోరో వైరస్లు చెలరేగిపోతూ ఉన్నాయి. నోరో వైరస్, ఈ నోరో వైరస్లో ఎక్కువ శాతం మనకి నాసియా అంటే వాంతి అనిపించటం, వామిటింగ్స్ అవ్వటం, లేదా ఫ్రీక్వెంట్గా మోషన్స్, ఒకటే నీళ్ళ విరోచనాలు విరోచనాలు విరోచనాలు, ఇది బాగా కనపడతా ఉంటుంది డయేరియా. సో ఈ డయేరియా అనేది రకరకాల బ్యాక్టీరియాల వల్ల రావచ్చు. తర్వాత టైఫాయిడ్ జ్వరం, ఎందుకంటే నీరు కంటామినేషన్ అయితే ఇది అంతా ఊరోఫీకల్ కంటామినేషన్, నోటి నుంచి కానీ యానల్ ఏరియా నుంచి కానీ యానస్ నుంచి కానీ ఈ బ్యాక్టీరియాలు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఏముంది, పాడైపోయిన కంటామినేషన్ వాటర్ ఏదైనా మనకి వాటర్లో వాడుకు దాంట్లో వస్తే మనం వాష్రూమ్ కడిగినప్పుడు కూడా చేరొచ్చు మనతో పాటు. సాల్మొనెల్లా టైఫీ, సాల్మొనెల్లా టై పారాటైఫీ, దేనికి? టైఫాయిడ్కి.
సో మీరు ఇందాక వాటర్ కంటామినేషన్ గురించి చెప్పారు. అసలు ఫుడ్ కంటామినేషన్ అనేది ఎలా అవుతుందంటారు?
ఫుడ్ కంటామినేషన్ చాలా ఈజీ అండి. అది కూడా ఆహార పదార్థాలు బయట తయారు చేసే ఈరోజు మనం మనం ఈరోజు టీవీ ఛానల్ పెడితే ప్రతిరోజు ప్రతి నిమిషం చూసేది బయట నుంచి మనం ఆహారం తెచ్చుకొని తింటున్నాం.
అక్కడ ఏం వాడుతున్నారు, ఎలాంటి రంగులు వాడుతున్నారు, ఎలాంటి నీళ్లు వాడుతున్నారు, ఇష్టం వచ్చిన నీళ్లు వాడతారు, ఏ నీళ్ళు పడితే నీళ్లు పోస్తారు, ఉడికిపోయిన తర్వాత మీకేం తెలుస్తుంది? సో ఆహారంలో నీళ్లు కలిపే దగ్గర నుంచి, వాళ్ళకు వచ్చే నీరు దగ్గర నుంచి, వాళ్ళకి ఏమైనా జబ్బులు వచ్చినా, వాళ్ళకి డయేరియా వచ్చినా, వాళ్ళకి వాంతులు విరోచనాలు వచ్చినా, అపరిశుభ్రంగా కనుక వాళ్ళు పనిచేస్తే ఇమ్మీడియట్గా ఈ బ్యాక్టీరియాలు, వైరస్లు, ఫంగస్లు. ఇప్పుడు బ్యాక్టీరియా అంటే చెప్పాను ఇందాక మీకు, సాల్మొనెల్లా, పారాటైఫీ, టైఫీ, అది టైఫాయిడ్ తెస్తుంది. అలాగే నోరో వైరస్ వచ్చి వాంతులు విరోచనాలు తెస్తాయి. తర్వాత మీకు కేరళ, తర్వాత తమిళనాడు జీకా వైరస్లు, నిఫా వైరస్లు, డేంజరస్ వైరస్లు ప్రబలేటువంటి అవకాశాలు మనకు కనపడతా ఉన్నాయి. సో ఇవి డేంజరస్ వైరస్లు. తర్వాత ఈకోలై, ఈకోలై జనరల్గానే నీళ్ళల్లో ఉండేటువంటి బ్యాక్టీరియా. మనం నార్మల్గా వర్షాకాలం లేకుండా చూసినా కూడా ఈకోలై బ్యాక్టీరియాలు మనకి వాటర్ ట్యాప్స్ దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడైతే నీటి తీసుకుని మనం పరిశోధన చేస్తే ఈకోలై, సాల్మొనెల్లా, ఇలా రకరకాల బ్యాక్టీరియాలు మనకు వాటర్లో దొరుకుతున్నాయి న్యాచురల్గా. వీటి మోతాదు పెరిగిపోయిందనుకో మన శరీరంలో. అసలు మనం ఈ ప్రపంచంలో జీవిస్తున్నామంటే మన చుట్టూ కూడా బ్యాక్టీరియాలు, మీకెంత బతకాలని ఆశ ఉంటుందో ఆ బ్యాక్టీరియాలకి, వైరస్లకి, ఫంగస్లు కూడా బతకాలని ఆశ ఉంది. మనం కనపడుతున్నాం, అవి కనపడవు. మనం పెద్ద జీవులం, అవి చిన్న జీవులు. మైక్రో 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 లెవెల్స్లో ఉంటాయి కాబట్టి ఈ వైరసెస్ అన్నీ కూడా గాలిలో కనిపిస్తూ ఉంటాయి, వాటర్లో కనిపిస్తూ ఉంటాయి. మనం మన ఇప్పుడు మన చేతిలో కూడా బోల్డు వైరస్లు ఉంటాయి, మన ముఖం మీద వైరస్లు ఉంటాయి. సో మన శరీరం తట్టుకుంటుంది, వాటిని ఫైట్ చేస్తుంది. అదే ఇప్పుడు హెచ్ఐవి పేషెంట్ ఫైట్ చేయలేడు, టీబీ పేషెంట్ ఫైట్ చేయలేడు, ఇతర ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్ లాంటి సమస్యలు ఫైట్ చేయలేరు. వాళ్ళకి వెంటనే జబ్బులు వచ్చేస్తాయి. వాళ్ళకి వచ్చిన జబ్బులు వెంటనే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షను, తర్వాత కిడ్నీ ఫెయిల్యూరు, హార్ట్ ఫెయిల్యూరు, ఇలాగ రకరకాల జబ్బులుగా మారిపోయి చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ఈ వీటిలో వచ్చే సమస్యలన్నింటిలో జ్వరం కామన్ అమ్మ. టైఫీ, పారాటైఫీ, సాల్మొనెల్లా టైఫాయిడ్ జ్వరం కానివ్వండి, నోరో వైరస్లు కానివ్వండి, కోవిడ్ వైరస్ కానివ్వండి, జ్వరం కామను. ఒళ్ళు నొప్పులు, జ్వరం కామను. తర్వాత డెంగ్యూ వైరస్ ప్రమాదకరమైనటువంటి వైరస్. డెంగ్యూ కూడా వైరసే, అది ఏడిస్ ఈజిప్ట్ అని మస్కిటో కుడితే వస్తుంది. కారకం డెంగ్యూ వైరస్, కుట్టేది మాత్రం మస్కిటో. కాబట్టి మస్కిటోలను చంపేయమని చెప్తున్నాం అక్కడ. అలాగే మలేరియా పారాసైట్ వల్ల వస్తుంది, బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ కాదు అది, పారాసైట్స్, పరాన్న జీవులు. ప్లాస్మోడియం ఫాల్సిపారం, ప్లాస్మోడియం ఓవేల్, ఇలా మూడు నాలుగు రకాల స్పీషీస్లు ఉన్నాయి. ప్లాస్మోడియం మలేరియా, ఇలాగ నాలుగు మూడు రకాల స్పీషీస్ ఉన్నాయి. వీటిలో నుంచి వచ్చేది పారాసైట్స్ వల్ల వచ్చేది మలేరియా జ్వరం. సో డెంగ్యూ జ్వరం మేము సర్వసహజంగా ఇవి చూసేయి, డెంగ్యూలు కానివ్వండి, మలేరియాలు కానివ్వండి, టైఫాయిడ్లు కానివ్వండి, తర్వాత చికెన్ గున్యా జ్వరాలు. చికెన్ గున్యా కూడా చికెన్ గున్యా వైరస్ వల్ల, చికెన్ గున్యా, మటన్ గున్యా, ఎట్లాగా మటన్ గున్యా లేదు కానీ చికెన్ గున్యాలు, ఇలాంటి గున్యాలు కూడా వచ్చాయి. తీవ్రమైన ఒళ్ళు నొప్పులు, <clears throat> బాయింట్ జాయింట్ పెయిన్స్, బోన్స్ పెయిన్స్, కళ్ళు మంటలు, ఇవన్నీ సర్వసహజంగా అన్నింటిలో కనిపిస్తాయి. స్పైరోకెటల్ ఇన్ఫెక్షన్స్ అంటాం, ర్యాట్స్ వల్ల, ఇప్పుడు వర్షాలు వచ్చినాయి, బాగా నీళ్ళు వచ్చినాయి, మన కాలువల ఇంట్లో నీళ్ళన్నీ ఫుల్ అయిపోతాయి, ఓవర్ఫ్లో అయిపోతాయి మన కెనాల్స్లో, మన వేస్ట్ వాటర్ కెనాల్స్, డ్రైనేజెస్లో. ఇక్కడ ఏమవుతుంది, వాటిలో ఈ కాక్రోచెస్ బయటకు వచ్చేస్తాయి, ర్యాట్స్ బయటకు వచ్చేస్తాయి, పందికొక్కులు బయటకు వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా బయటకు వచ్చేసి తిరుగుతూ ఉంటాయి మన ఇంట్లో చుట్టుపక్కల అన్నింటిలో, కనపడకుండా మన ఆహారంలో. హౌస్ ఫ్లైస్, మీరు బయట ఆహారం తింటారు, ఈగలు, ఈగ చిన్నది ఆర్థ్రోపోడ్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈగ, ఆ ఈగలు కూడా ఏం చేస్తాయి, కీటకాలు, అవి కూడా వచ్చి ఆహారం మీద వాటి కాళ్ళతో తీసుకొచ్చేస్తాయి, లెగ్స్ తోటి రకరకాల బ్యాక్టీరియాలు, వైరస్లు, వీటన్నిటిని కూడా, ఫంగస్లని వాటి కాళ్ళతో మోసుకొచ్చేస్తాయి. మస్కిటో ఏమో కుట్టిద్ది, కుట్టి దాన్ని సెలవాని వదిలిపెడుతుంది అక్కడ, దానికి ముందు సెలవు వదిలిపెట్టి బొక్క పెడుతుంది మన శరీరానికి, దాంట్లోంచి లోపలికి వెళ్తుంది అనమాట. సో ఇట్లాగా రకరకాల వైరస్లు దాడి చేస్తున్నాయి.
డాక్టర్ గారు, ఇందాక మీరు చాలా వైరస్ గురించి చెప్పారు కదా, అసలు ఈ ప్రివెన్షన్ అనేది ఎలా చేయాలంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
ఇప్పుడు రాకూడదు, జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటే మాత్రం పరిశుభ్రత మెయింటెనెన్స్ అమ్మా, శుభ్రంగా ఉంచుకోవటం మన పరిసరాలని, అప్పటికప్పుడు ఆహారం వండుకొని తినటం, చక్కని ఆహారాన్ని తయారు చేసుకొని తినటం, ఫ్రెష్ ఫుడ్ తయారు చేసుకోవటం, బయట ఫుడ్ని చాలా వరకు బంద్ పెట్టడం. అయితే ఇక్కడ ఇంకో ప్రధానమైన అంశం ఉంది, కొన్ని కొన్ని నీళ్ళ ద్వారా, కొన్ని కొన్ని ఆహారం ద్వారా, అంటే నీటిని కాల్చి చల్లార్చుకొని తాగాలి. కొన్ని కొన్ని వైరస్లు డయేరియా వస్తుందని చెప్పా ఇందాక. మనం డెంగ్యూ వైరస్లో తీవ్రమైనటువంటి జ్వరం, ప్లేట్లెట్లు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అది సపరేట్గా మాట్లాడదాం, డెంగ్యూ గురించి సపరేట్గా మాట్లాడదాం, ప్రత్యేకమైన కాన్సెప్ట్ అది. సో డెంగ్యూలు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, అవి ఎస్పెషల్గా కొన్ని కొన్ని ఏజెన్సీ ఏరియాస్ నుంచి ఎక్కువ ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. సో మనం గమనిస్తే ఇవన్నీ కూడా వైరస్లు, బ్యాక్టీరియాలు, వీటన్నిటికి కూడా పరిశుభ్రత ముఖ్యం, చేతులు శుభ్రం కడుక్కోవడం ముఖ్యం. వీటి లక్షణాలు ఇందాక చెప్పాను, నోరో వైరస్ లక్షణాలు వాంతులు, విరోచనాలు అన్నిట్లో సర్వసహజంగా ఏ కనిపిస్తూ ఉంటాయి. వాంతులు విరోచనాలు ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, మీకు ఒంట్లో శరీరం నీటి శాతం తగ్గిపోతుంది. నీటి శాతం తగ్గిపోతే డీహైడ్రేట్ అవుతాం, డీహైడ్రేషను అది కూడా పోగొట్టుకోవాలి. డీహైడ్రేషన్ పోవాలి అంటే వెంటనే సోడియం పొటాషియం ఏదైతే తగ్గిపోతుంటే శరీరంలో, సోడియం పొటాషియం జనరల్గా వన్ థర్టీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ వరకు సోడియము మన శరీరంలో కావాలి. ఎప్పుడైతే ఈ వన్ థర్టీ ఫైవ్ బిలో వెళ్తుందో కన్ఫ్యూజన్, అనీజినెస్ ఇవన్నీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. So sodium potassium three point five to four point five potassium ఉండాల్సిన శరీరంలో. సో ఇవన్నీ కూడా తగ్గితే, వాళ్ళ శరీరంలో నీటి శాతం తగ్గితే కళ్ళు తిరగడం, కింద పడిపోవడం, చచ్చిపోవడం, గబాలను హార్ట్ ఫెయిల్యూర్ అవ్వడం ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది నీటి శాతం తగ్గితే. కాబట్టి వెంటనే ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం, కావాల్సినటువంటి యాంటీబయాటిక్స్ ఇవ్వడం, అవసరమైన దగ్గర వైరల్ బ్యాక్టీరియా చూసుకొని కావాల్సిన యాంటీబయాటిక్స్ ఇవ్వడం, ఫ్లూయిడ్స్ రీప్లేస్మెంట్ చేయడం, ఇవన్నీ కూడా అవసరం. జనరల్గా ఇది ట్రీట్మెంట్ ప్యాటర్న్. అట్లాగే ఏ జబ్బో ఆ జబ్బుకు తగ్గ ట్రీట్మెంట్, వైరస్కి వైరస్ రకమైనటువంటి సపోర్టివ్ ట్రీట్మెంటు, బ్యాక్టీరియాకి యాంటీబయాటిక్స్ దానికి సంబంధించిన ట్రీట్మెంటు, అట్లాగే ఇన్ఫ్లుయెంజా వైరస్కి తగ్గ ట్రీట్మెంట్. ఇన్ఫ్లుయెంజా అంటే H one N one common cold, Covid virus, వీటన్నిటికి ఎక్కడికక్కడికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుందో అలాంటి ట్రీట్మెంట్లు ఇస్తూ పరిశుభ్రత మెయింటైన్ చేసుకుంటూ యాజ్ it ఈస్గా చేతులు కడుక్కోవడం శుభ్రంగా ఎప్పుడు పడితే అప్పుడు. మనం అట్లా కోవిడ్ నేర్చుకున్నాం కాబట్టి రెండు మూడేళ్ల పాటు శుభ్రంగా చేతులు కడుక్కోవడం, ముక్కులకి మాస్కులు ధరించడం ద్వారా ఈ సమస్యలన్నిటికీ మనం దూరంగా ఉండొచ్చు, జాగ్రత్త పడవచ్చు.
Thank you doctor, thank you so much.
నమస్కారం అమ్మా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.